హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్ననైతే ఇంకా మార్నింగే లేచి ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టేశానండి. ఇంకొక సైడ్ అయితే రైస్ కడుగుతున్నాను. ఇంకా మా పాపకైతే ఒకటే రోజు హాఫ్ డే స్కూల్ ఇచ్చారండి. సో మొన్న ఒక్క రోజు, ఇంకా నిన్నటి నుంచి అయితే మళ్ళీ ఫుల్ డే అని మెసేజ్ పెట్టారు నిన్న నైట్ అయితే. అంటే పేరెంట్స్కి ఎండలో వెళ్ళి తీసుకురావడానికి ఇబ్బంది అవుతుందంటే, ఇంకా పిల్లల్ని కూడా ఎండలో తీసుకురావడం అంత కరెక్ట్ కాదు. ఇంకా అందుకనేసి ఎండ తగ్గే వరకే 3:30 వరకు స్కూల్లోనే ఉంచండి, 3:30 తర్వాత ఇంకా తీసుకెళ్ళండి అని మెసేజ్ పెట్టారండి. నాకైతే ఫస్ట్ బాధ అనిపించింది, ఎందుకంటే హాఫ్ డే స్కూల్స్ మా పాప బాగా ఎంజాయ్ చేస్తుంది అనుకున్నానండి. ఇంకొక సైడ్ ఏంటంటే పిల్లలిద్దరు కొట్టుకోవడం చూసి ఇంకా ఫుల్ డే ఉండడమే బెటర్ అనిపించిందండి. సో మొత్తానికైతే మళ్ళీ ఫుల్ డే స్కూల్స్ అయితే పెట్టారండి మా పాప వాళ్ళకైతే. సో అందుకనేసి ఇంకా పీస్ఫుల్గా పనులు అయితే చేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే నేను పాలకూర కర్రీ చేద్దామనేసి ఇంకా పాలకూర అయితే కట్ చేసుకుంటున్నానండి. మా హస్బెండ్ పొద్దున్నే ఇంకా బయటికి వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకొచ్చారు. సో వెజిటేబుల్స్ తీసుకొచ్చిన ప్రతిసారి ఏదైనా ఫ్రెష్గా ఆకుకూర ఉంటే ఇంకా అదైతే తీసుకొస్తున్నారండి. సో ఒక రోజు అయితే ఇంకా ఆకుకూర అలా అవుతుంది వారానికి ఒక రోజు అయితే. సో పాలకూర కట్ చేసి ఇంకా ఒక జల్లి బుట్టలో అయితే వేసుకుంటున్నానండి. ఫ్రెష్గా ఉందండి పాలకూర అయితే. ఇంకా కట్ చేయడం కూడా తొందరగా అయిపోయింది. లోపల గడ్డి అలాంటిది కూడా ఎక్కువ లేదండి, 1-2 అలా ఉన్నాయి అంతే. సో ఇంక ఇక్కడైతే నేను చూసుకుంటూనే మొత్తం అయితే కట్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేను దోశ చేద్దాం అనుకుంటున్నాను. నిన్నటి దోశ పిండే ఉందండి, చట్నీ కూడా ఇంకా నిన్నటిదే ఉంది. చట్నీ కూడా ప్రిపేర్ చేయాల్సిన పని లేదు. ఇంకా ఓన్లీ వంట పనే అండి. పొద్దునైతే ఎక్కువ పని అయితే లేదండి. ఇంకా ఇక్కడైతే పాలకూర కట్ చేయడం మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా దాన్ని అయితే పక్కన పెట్టేశాను. మా హస్బెండ్ కోసం అయితే టీ పెడుతున్నానండి. పాలైతే కాగాయి, ఇందాక పెట్టాను కదా. సో కాగానే స్టవ్ ఆఫ్ చేసి మళ్ళీ టీ అయితే పెడుతున్నానండి. ఇంకొక స్టవ్ మీద అయితే నేను రైస్ కడిగి పెట్టుకున్నానండి. ఇవి కొత్త బియ్యం అండి. కొంచెం రైస్ అయితే దగ్గరుండి వండాలి. కొంచెం ఎక్కువసేపు ఉంచినా కానీ మాడిపోయినట్టు అవుతుందండి. వాటర్ కొంచెం ఎక్కువ పోస్తేనేమో మెత్తగా అవుతుంది, తక్కువ పోస్తేనేమో అది మళ్ళీ గట్టిగా అయిపోతుందండి. కరెక్ట్గా ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాసు వాటర్ అయితే పడుతున్నాయండి. అట్లయితే రైస్ మంచిగా అవుతుంది. కొన్ని డేస్ అలా అవుతుంది. ఇంకా తర్వాత మళ్ళీ ఒక 1-2 మంత్స్ తర్వాత అయితే గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే పడతాయండి. ఇంక ఇక్కడైతే నేను మా హస్బెండ్కి టీ పోసిచ్చి తర్వాత అయితే ఆనియన్ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇంకా వెల్లుల్లి రెబ్బలు కూడా ఒలిచి అయితే పక్కన పెట్టుకున్నాను. అవి దంచి వేసుకుంటానండి పాలకూరలో అయితే. నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను పాలకూరలో కానీ తోటకూరలో కానీ ఇట్లా వేసుకుంటాను అనేసి. సో ఇంక ఇక్కడైతే ఆనియన్ కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా వెల్లుల్లి కూడా కచ్చా పచ్చాగా అయితే దంచుకుంటున్నానండి. నిన్న నైట్ చట్నీ చేశాను కదా, సో ఈ ప్యాన్లో కొంచెం ఆయిల్ ఉండే అండి. సో ఆయిల్ అలానే పెట్టి మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లో ఇంకా కొంచెం ఆయిల్ వేసి కర్రీ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేస్తున్నానండి.
ఇంకా ఆయిల్ వేడవగానే జీలకర్ర, ఇంకా దంచిన వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, అవి, పచ్చిమిర్చి అవన్నీ వేసుకుంటున్నాను. ఇంకా అవన్నీ వేసుకొని సాల్ట్ కూడా వేసుకున్నానండి. పాలకూర కర్రీలో ఎప్పుడైనా కానీ సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోండి. పాలకూరలో ఆల్రెడీ కొంచెం సాల్ట్ పర్సంటేజ్ ఉంటుందండి. నాకైతే చాలాసార్లు ఆ సాల్ట్ ఎక్కువవుతుందండి పాలకూరలో అయితే. ఇంకా చూసి వేసుకోవాలి. ఫస్ట్లో అయితే నాకు తెలియక నేను కొంచెం సాల్ట్ అంటే నార్మల్ కర్రీస్లో వేసినట్టే వేసేదాన్ని. అదేంటంటే అంటే మనం పొద్దున్న తినేటప్పుడు బాగానే ఉంటుంది కానీ మధ్యాహ్నం వరకు ఇంకా ఉప్పిసం అయిపోతుందండి. నార్మల్గా చపాతీలలోకి అలా అయితే తినేటప్పుడు అయితే ఇంకా తక్కువ వేసుకోవాలండి సాల్ట్ అయితే. ఇంక ఇప్పుడైతే నాకు అలవాటు అయిపోయిందండి. నేనైతే కొంచెం తక్కువే వేస్తాను సాల్ట్ అయితే. ఇంకా తక్కువ ఉన్నా కానీ మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మాత్రం ఏం చేయలేం కదా. ఇంక ఇక్కడైతే నేను ఆనియన్ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అయితే వేసుకుంటున్నానండి. అవన్నీ వేసుకొని ఒకసారి కలిపి అయితే ఇంకా పాలకూర వేసుకుంటున్నాను. పాలకూర వేసుకొని మనమైతే సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. చాలా టైం పడుతుంది ఇదంటే. దీంట్లో ఉన్న వాటర్ పర్సంటేజ్ మొత్తం పోవడానికి అయితే కొంచెం టైం ఎక్కువగానే పడుతుందండి. ఇంకా మనం అదంతా ఒకసారి వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని మన పని మనం చేసుకోవచ్చండి. అదే ఉడుకుతూ ఉంటుంది. ఇంకొక స్టవ్ మీద నేను రైస్ పెట్టాను కదా, ఇంకా రైస్ కూడా ఆన్ చేసుకున్నానండి. కొద్దిసేపు నానితే మంచిగా అవుతుంది అనేసి ఇంతసేపు అయితే నానబెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఈ పాలకూర అంతా ఒకసారి అయితే కలుపుకుంటున్నానండి. ఇంకా కలిపి ఇప్పుడైతే మూత పెట్టేశాను. అది మగ్గే గ్యాప్లో నేనైతే ఇల్లు కూడా ఊడ్చేసానండి. అంటే మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉన్నాను. ఇంకా ఒక్కొక్కసారి ఏంటంటే కొంచెం వాటర్ పర్సంటేజ్ తక్కువైపోయి అడుగంటుతుందండి. పాలకూరలో అయితే మ్యాక్సిమం ఏం తగ్గదండి, వాటర్ అయితే బాగానే ఉంటాయి. తోటకూరలో అప్పుడప్పుడు అలా అవుతూ ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇంకా నేను కొంచెం నా పని చేసుకొని వచ్చి మళ్ళీ కలిపిపోతున్నానండి మధ్యలో అయితే. సో ఇంకా అది ఉడుకుతూ ఉంది. నేను ఇల్లు ఊడ్చొచ్చి దోశలు వేసుకుందాం అనేసి ఇక్కడ దోశ పిండి అయితే తీసుకుంటున్నానండి. సో కొంచెం దోశ పిండి అయితే తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ ఇంకా సాల్ట్ అయితే వేసుకొని కలిపి అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా మనం దోశలు తినాలనుకున్నప్పుడు వేసుకోవచ్చు కదా ఇలా కలిపి పెట్టుకుంటే అనేసి కలుపుతున్నానండి. మిగిలింది అయితే నేను మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఎండలు స్టార్ట్ అయ్యాయి కదండి, మనం కొద్దిసేపు ఎక్కువగా బయట ఉంచినా కానీ పిండి బాగా పుల్లగా అయిపోతుంది. సో పిల్లలకి అంత ఇష్టంగా తినబుద్ధి కాదండి, అందుకనేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను వెంటనే. ఇంక ఇక్కడైతే నేను దోశలు వేయడం కూడా స్టార్ట్ చేశానండి బ్రేక్ఫాస్ట్లోకి అయితే. ఇంకా పాలకూర కర్రీ కూడా ఉడికిందండి, దాన్ని అయితే దించి పక్కన పెట్టేశాను. ఇంకొక సైడ్ రైస్ కూడా అయింది. సో ఆ పనంతా కంప్లీట్ అయిపోయాక ఇప్పుడు దోశలు వేస్తున్నానండి. టైం అయితే 8 o'clock అలా అవుతుంది. సో మా పాపకైతే స్కూల్ ఇంకా మళ్ళీ 9 o'clockకి అలా ఉందండి. పాపం అనిపించిందండి నాకైతే. అంటే నిన్న నేను మా పాపకి బాగా చెప్పాను, ఇంకా రోజు మీరు మధ్యాహ్నమే వస్తారు, మంచిగా హాఫ్ డే స్కూల్స్ అది ఇది అని చెప్తే హ్యాపీగా ఫీల్ అయిందండి. హ్యాపీనెస్ ఒక్కరోజు కూడా లేకుండా పోయిందండి. ఇంకా మా హస్బెండ్ కూడా ఫీల్ అయ్యారు, పాపం హాఫ్ డే స్కూల్స్ లేవు అనేసి. ఇంకా తర్వాత అయితే మా హస్బెండ్ కూడా అన్నారండి, అమ్మో ఇంటి దగ్గర ఉండి ఇద్దరు కొట్టుకునే బదులు స్కూల్లో ఉంటేనే బెటర్, ఇంకా ఏదన్నా ఒకటి నేర్చుకుంటుంది కదా, అక్కడ ఉంటే అన్నా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, ఇంటి దగ్గరకు వస్తే మాత్రం ఇంకా వీళ్ళ గోలనే సరిపోతుంది అనేసి అన్నారండి. సో ఇంకా నేను కూడా అదే అనుకున్నాను, సరేలే ఉంటే ఉండని స్కూల్లోనే బెటర్, ఇంకా ఫ్రెండ్స్తో అలా కాసేపు ఆడుకుంటుంది అనేసి అనుకున్నానండి. ఇంక ఇక్కడైతే దోశలు మా హస్బెండ్కి, పాపకు, బాబుకి అయితే వేసిస్తున్నానండి. పిల్లలకైతే ఇద్దరికి నార్మల్గా దోశలు వేసాను. ఇంకా మా హస్బెండ్ కోసం ఏమో ఆనియన్ దోశ వేస్తున్నానండి. కొంచెం ఎండలు బాగా కొడుతున్నాయి కదండి, ఆనియన్ ఏంటంటే మన బాడీకి చలువ చేస్తుంది.
సో, ఆనియన్ అనేది కొంచెం పచ్చిది ఇలా వేసుకుంటే బెటర్ అండి. ఇంకా చాలామంది అంటే ఒకప్పుడు ఇంకా పెరుగులో అయితే ఉల్లిగడ్డలు ఉంటాయి కదండీ! చిన్న చిన్న ఉల్లిగడ్డలు అవైతే వేసుకొని డైరెక్ట్ తినేవాళ్ళు. ఇంకా మేమైతే అంటే మా నానమ్మ వాళ్ళు గానీ, మా మమ్మీ వాళ్ళు గానీ చిన్నప్పుడు మేము ఉల్లిది పెట్టేదండి ఉల్లినారు. ఇంకా అది ఈ సీజన్‌లో ఉల్లినార అయితే కట్ చేస్తాము. కొన్ని కొన్ని ఉల్లిగడ్డలు ఏంటంటే చిన్న చిన్నగా ఉంటాయండి. అవి ఊరవు. అవైతే ఇంకొక పక్కకేసుకొని పెరుగన్నం తినేటప్పుడు అయితే ఖచ్చితంగా దాంట్లో పెట్టుకొని తినేవాళ్ళండి. ఇప్పుడు ఎవరు తింటున్నారు చెప్పండి. అప్పుడు ఇంకా పచ్చిమిర్చి కూడా పెట్టుకొని తినేది. ఇంకా అంటే పచ్చిమిరపకాయలు తోట పెడతారు కదండీ నార్మల్‌గా. ఇంకా చిలక దగ్గర అయితే ఆ అన్నం తినేటప్పుడు ఆ పచ్చిమిరపకాయలు కొంచెం లేతవి తెంపుకొచ్చుకొని డైరెక్ట్ ఇట్లా పెరుగన్నంలో పెట్టుకొని తినేది. ఇంక ఇప్పుడు అలా అయితే నాకు తెలిసి ఎవరు తినట్లేదు కూడా. ఇదైతే ఇంకా ఈవినింగ్ అండి. నేను తర్వాత వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఇంకా ఈవినింగ్ అయితే నేను చాక్లెట్ కాంపౌండ్ ఉంటది కదండీ! దాంతో అయితే చాక్లెట్ ప్రిపేర్ చేద్దామనేసి ఫస్ట్ అయితే స్టవ్ మీద నేను నీళ్లు పెట్టానండి. మనమైతే ఇది డబుల్ బాయిలింగ్ మెథడ్‌లో మెల్ట్ చేసుకోవాలి కదా చాక్లెట్ అయితే. సో, అందుకనేసి ఇంక ఇక్కడైతే వైట్ కాంపౌండ్ ఉంటది కదా! అది ఒక 2 బార్స్ అలా తీసుకుంటున్నానండి. dark compound కూడా సేమ్ 2 బార్స్ అలా తీసుకున్నానండి. నేను ఇంకా కేక్ ప్రిపరేషన్ కోసం ఇవన్నీ తెచ్చుకున్నానండి. అంటే నేర్చుకుంటున్నాను కదా! ఇవన్నీ ఇంట్లో ఉన్నాయండి. ఇంకా మా పాప అయితే ఎప్పటినుండో చాక్లెట్ చేయి, చాక్లెట్ చేయి అనేసి ఒకటే అడుగుతుందండి. ఇంకా నేను ఈ చాక్లెట్‌లో వేయడానికైతే రైస్ క్రిస్పీస్ అని దొరుకుతాయండి. అవి కూడా ఆన్‌లైన్‌లో అయితే ఆర్డర్ పెట్టాను. సో, ఇంక ఇక్కడ ఈ వైట్ కాంపౌండ్ ఏమో మోడ్ కంపెనీదండి. మిగిలిన dark compound ఏమో ఇది రాయల్ కంపెనీది. ఇంకా నా దగ్గర అయితే ఇంకొక వైట్ కాంపౌండ్ కూడా ఉందండి. సో, అది కూడా ఫ్రిడ్జ్‌లోంచి తీసి బయట పెట్టాను. కానీ ఇంకా ఇదే సరిపోయిందండి. ఇదే అసలు చాలా క్వాంటిటీ వచ్చింది. నేనేంటంటే మీషోలో చాక్లెట్ మౌల్స్ ఆర్డర్ పెట్టానండి, చేద్దాం ఎప్పుడైనా అనేసి. సో, ఇప్పుడైతే చాలామంది ఇంట్లోనే ఇంకా చాక్లెట్ బిజినెస్ కూడా చేస్తున్నారండి. నేను కూడా ఇంకా కేక్స్‌తో పాటు ఇది కూడా చేద్దాం అన్నట్టుగా అయితే తీసుకున్నాను వీటినైతే. ఇంకా అంటే కేక్స్ స్టార్ట్ చేసేటప్పుడు ఈ బిజినెస్ కూడా స్టార్ట్ చేస్తానండి. ఇంక ఇక్కడైతే మొత్తం దీన్నైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నానండి. ఆల్రెడీ ఇదైతే మెల్ట్ అయిపోతుంది. చాలా హీట్ ఉందండి కిచెన్‌లో అయితే. ఇంకా ఇది మొత్తం అంటే నేను 2 ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నానండి. వైట్ కాంపౌండ్ ఇంకా dark compound 2 కలిసి అయితే ఇట్లా డబుల్ బాయిలింగ్ మెథడ్‌లో అయితే మెల్ట్ చేసుకుంటున్నానండి. నేను ఇది చేస్తూ ఉంటేనే మా పిల్లలైతే మామూలుగా ఆగం పెట్టట్లేదండి నన్నైతే. ఇంకా ఈ పిల్లలు అంటే ఏదైనా పని చేసేటప్పుడు అయితే ఆగం పట్టిస్తారండి. అంత ప్రశాంతంగా అయితే చేసుకొనివ్వరు. మా పాపకైతే ఇంకొక రకమైన ఎగ్జైట్మెంట్ అండి. ఇంకా మా మమ్మీ చాక్లెట్స్ చేస్తుంది చేస్తుంది అనేసి మొత్తం అక్కడక్కడే తిరుగుతుందండి. ఇంకా నన్ను అంటే నా కాళ్ళలోనే తిరుగుతుంది. నాకు ఏది సరిగా చేయనివ్వట్లేదు. నేనేమో మంచిగా మీకు వీడియో తీసి పెడదామనుకుంటే ఇంకా తీసాను కానీ అంత క్లియర్‌గా అయితే రాలేదండి. ఇంక ఇక్కడ చూసారు కదా, నేనైతే మొత్తం కాంపౌండ్ అయితే మెల్ట్ చేసుకున్నానండి. ఇది మనం మెల్ట్ చేసుకునేటప్పుడు బాగా కలుపుతూ ఉండాలండి. అక్కడే దాని టేస్ట్ అనేది వస్తది. ఇంక ఇక్కడ చూసారు కదా, రైస్ క్రిస్పీస్ అని చెప్పాను కదండి. ఇంక ఇవే అండి. ఇవైతే నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ యాడ్ చేసుకున్నానండి. పిల్లలకు తింటారు కదా, సో అందుకనేసి కొంచెం చాక్లెట్ తక్కువ ఉండి అవి ఎక్కువ ఉండాలనేసి కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకొని ఇదంతా కలుపుకున్నానండి. ఇవైతే చాక్లెట్ మౌల్స్ అండి. నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. సో దాంట్లో అయితే వేసుకుంటున్నానండి. ఇంకా నేనైతే ఒక గ్లాస్ అయినా లేదంటే ఒక చిన్న స్పూన్‌తో అయినా ఏసి ఉండాల్సింది. కొంచెం నాకైతే మధ్యలో మా పాప డిస్టర్బ్ చేస్తూ ఉంటే అటు ఇటు పడిపోయిందండి. ఇంకా మీకు ఇక్కడ కనిపిస్తది చూడండి, చిన్న చెయ్యి ఒకటి. మా పాప అక్కడ కింద పడ్డది పడ్డట్టు తీసుకొని తినేస్తుందండి. అసలు ఈ పిల్లలు అంటే మామూలుగా పిల్లలు స్కూల్‌కెళ్ళినప్పుడు అలాంటప్పుడు ఇవి చేసి దాచిపెట్టాలండి. పిల్లల ముందైతే అస్సలు చేయకూడదు. నేను చేస్తుంటే ఈరోజు నా పరిస్థితి అలానే ఉందండి. ఇంకా ఈ ఏబీసీడీల మౌల్స్ ఉన్నాయి కదండీ! అవి చూసినప్పటి నుంచి రోజు నాకు ఏబీసీ చాకీ చేయి మమ్మీ, నాకు ఏబీసీ చాకీ చెయ్యి అని ఒకటే అడుగుతుందండి. ఇంకా ఈరోజు చేస్తున్నాను మా పాప బాధ భరించలేక. ఇంకా ఇన్ని డేస్ మా పాపకి జలుబు దగ్గుందండి. సో, అందుకనేసి చేయలేదు. ఇంక ఇప్పుడు కొంచెం తగ్గిపోయింది. పాపం తను ఇంకా అంతలా అడుగుతుంది కదా! మళ్ళీ బయట చాక్లెట్స్ కొనివ్వడం ఎందుకు, ఇంట్లోనే ఇలా చేసి పెడితే బెటర్ కదా! అనేసి అయితే చేస్తున్నానండి. అసలు చాక్లెట్లు అయితే నిజంగా చెప్పాలంటే ఎంత tastyగా వచ్చాయో అండి. మనం ఇంకా ఫారెన్ నుంచి ఎవరైనా చాక్లెట్స్ ఇస్తారు కదా మనకు. సో, వాటికంటే ఎక్కువ tastyగా ఉన్నాయండి. మనం ఫ్రెష్‌గా ప్రిపేర్ చేసుకున్నది ఉంటది కదా! అప్పుడే చేసుకుంటాం కదా! ఆ ఫ్రెష్ టేస్ట్ అయితే మనకు తెలుస్తుందండి. సో, ఇంక నేనైతే మొత్తం అన్నీ మౌల్స్‌లలోకి వేసుకొని ఒక 15 మినిట్స్ అయితే డీప్ ఫ్రిడ్జ్‌లో పెట్టానండి. ఇంకా చాక్లెట్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఇంక ఇప్పుడైతే డీమోల్డ్ చేస్తున్నాను. చాలా ఈజీగా వచ్చాయండి. ఈ మౌల్డ్స్ కూడా చాలా బాగున్నాయండి. అంటే ఈ మౌల్డ్స్ ఏంటంటే మనకు మంచిగా తక్కువ క్వాంటిటీ పడుతుందండి చాక్లెట్ అయితే. పెద్ద పెద్ద చాక్లెట్స్ కాకుండా చిన్న చిన్నగా వచ్చాయి. ఇదైతే స్టార్స్ అండి. ఇంకా నేను కొంచెం అటు ఇటుగా వేసుకున్నాను కదా! సో, ఆ సైడ్స్ అన్నీ తీసిస్తుంటే మా పాప అయితే ఇంకా అక్కడ రెడీగా ఉందండి తినడానికైతే. ఇంకా తనకే ఇస్తున్నాను. ఇంకా చెయ్యి చూసారు కదా ఎలా పెడుతుందో. సో, ఇంకా ఈ మౌల్డ్‌లో అయిపోయాకైతే ఇంకొక మౌల్డ్‌లో కూడా తీసానండి. చాలా బాగా వచ్చాయి చాక్లెట్స్ అయితే. నాకైతే టేస్ట్ చాలా చాలా నచ్చాయండి. మీరెవరైనా ఈ సమ్మర్‌లో పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదండీ! ఊరికే ఏదో ఒకటి స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా! వాళ్ళు అలా అడిగినప్పుడు బయటివి కొనియకుండా ఇట్లా ఇంట్లోనే చేసి పెట్టండి. చాలా మంచిది. ఇంకా బయట వాళ్ళు ఎప్పుడెప్పటి నుంచో స్టోర్ చేసి పెడతారు కదండీ ఆ ప్యాకెట్స్‌లలో. మనమైతే ఫ్రెష్‌గా చేసిస్తాము. మళ్ళీ కొంచెం తొందరగా కంప్లీట్ చేస్తాం కదా! ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా ఇలా చేసుకోవచ్చండి. ఈ కాంపౌండ్ కూడా ఒక హాఫ్ కేజీ కాంపౌండ్‌కి 150, 180 అలా పడుతుందండి. అంతే, కాస్ట్ అయితే ఎక్కువ పడదు. ఇవైతే ఆన్‌లైన్‌లో కూడా అవైలబుల్‌గా ఉన్నాయండి. ఈ చాక్లెట్ మౌల్డ్స్ కూడా చాలా తక్కువ కాస్టే పడిందండి. చూసారు కదా చాక్లెట్స్ అయితే ఎంత బాగా వచ్చాయో అండి. నాకైతే ఇంకా ఆ షేప్స్, ఆ టేస్ట్ అయితే చాలా బాగా నచ్చిందండి. ఇంకా చేసి అయితే పిల్లలకు చెరొకటి ఇచ్చేసి ఇంకా మిగిలినవైతే నేను ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేశానండి ఒక డబ్బాలో పెట్టేసి. ఇంక ఇక్కడ నైట్ డిన్నర్‌లోకి అయితే నేను మళ్ళీ దోసనే ప్రిపేర్ చేద్దామనేసి దోస ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అంతా నీట్‌గా అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా మా పిల్లల్ని రైస్ పెట్టాలా అని అడిగితే వద్దు దోసనే కావాలి అనేసి అన్నారు. సో, అందుకనేసి ఇంకా మళ్ళీ దోసలే వేస్తున్నానండి. ఇంకా నార్మల్ దోస కాకుండా ఎగ్ దోస వేద్దాం అనేసి అయితే ఇంకా ఎగ్‌తో అయితే వేస్తున్నాను. ఒకటి ఎగ్ దోస వేసానండి. ఇంకొకటేమో నార్మల్ దోస వేసాను. మా పాప ఏంటంటే ఒకసారి తింటా మమ్మీ వెయ్యి వెయ్యి అని అంటదండి. ఇంకా మనం తీరా దోస వేసి తినమని చెప్పామనుకో, ఇంకా అప్పుడు ఆ ఎగ్ చూసి నాకు వద్దు అనేసి అంటది.
ఇంకా ఈ తలకాయ నొప్పి ఎందుకనేసి ఒకటి ఎగ్ దోశ, ఒకటి నార్మల్ దోశ వేసానండి. ఇంకా మా హస్బెండ్ కూడా నాకు కూడా దోశ కావాలనేసి అంటే తనకు కూడా ఒక ఎగ్ దోశ అయితే వేసానండి. పొద్దటి చట్నీ అయితే ఎక్కువ లేదు. సో అందుకనేసి ఇలా కారం అయితే చల్లుతున్నానండి. మళ్ళీ సపరేట్గా చట్నీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఇంకా డైరెక్ట్గా ఇలానే తినేయొచ్చు. కాకపోతే నాకు ఈ పిల్లలతో కారం చల్లినప్పుడు ఒకటే భయం అండి, అది తింటారు అంటే మళ్ళీ అదే చేతులు మా పిల్లలు కంట్లో పెట్టుకుంటారండి. సో అందుకనేసి ఇట్లా డ్రైగా కారం చల్లాలంటే భయం వేస్తుందండి. సో ఇంకా దోశ వేసి అయితే మా పాపకి ఇచ్చాను, నువ్వు తినుకుంటూ తమ్ముడికి తినిపించనేసి. సో ఇంకా చెప్పాను కదా మా పాప ఒక్కొక్కసారి తింటది, ఒక్కొక్కసారి తినదు అనేసి. అందుకనేసి ఇక్కడైతే మళ్ళీ నార్మల్ దోశ కూడా వేస్తున్నానండి, ప్లెయిన్ దోశ అయితే. ఇంకా ఈరోజు అయితే పనులన్నీ ఎక్కడివక్కడే ఉన్నాయండి. ఫస్ట్ అయితే పిల్లలకు తినిపించి వాళ్ళు తిని పడుకున్నాకైతే మిగిలిన పనులన్నీ స్టార్ట్ చేసుకోవాలండి. అసలు ఎన్ని పనులు ఉన్నాయో, ఇల్లు అయితే చిందరవందరగా ఉన్నదండి. ఇల్లంతా అయితే నీట్గా సర్దే పడుకోవాలి ఇంకా ఈరోజు అయితే. సో మా పిల్లలు అయితే ఇంకా పడుకున్నారండి. వాళ్ళు పడుకున్నాక ఇంకా నేను కూడా ఒక దోశ అలా తినేసి బోళ్ళన్నీ తోముతున్నానండి. ఇంకా ఈవినింగ్ నుంచి ఉన్న బోళ్ళండి చాలా అయిపోయాయి. పొద్దుటివి ఇంకా పొద్దున్నే తోమేశాను, కానీ ఈ ఓన్లీ ఈవినింగ్ వరకు ఉన్న బోళ్ళే ఇన్ని అయ్యాయండి. ఇంక ఇవన్నీ అయితే ఇప్పుడు తోముతున్నాను. ఇంకా చాక్లెట్లు అయితే ఫ్రిడ్జ్లో లోపల కనబడకుండా పెట్టేశానండి నేనైతే. చూసారనుకో పిల్లలు ఇంకా మొత్తం అవి అయిపోయే వరకు అందులోనే ఉంటుందండి మా పిల్లల మూత అయితే. వాటిని ప్యాక్ చేయడానికి కూడా మనకి కవర్స్ దొరుకుతాయి ఆన్లైన్లో. ఇంకా నేను అవేం పెట్టలేదు, కానీ నార్మల్గా బాక్స్లో పెట్టానండి. ఇంకా మనం ఆ చాక్లెట్ కవర్లో ప్యాక్ చేసి స్టోర్ చేసుకుంటే బెటర్ అండి. ఇంకా పిల్లలకి స్కూల్కి అలా స్నాక్స్ బాక్స్లోకి పంపించడానికి కానీ ఇంకా బర్త్డేస్కి అలా ఇవ్వడానికి కూడా బాగుంటుందండి. వేరే ఇంకా బయట చాక్లెట్స్ కొనకుండా ఇంట్లోనే మనం అట్లా తయారు చేసి ఇస్తే ఇంకా సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుందండి. చాలా మంది అయితే ఇంకా ఆన్లైన్లో సేల్ చేస్తున్నారండి చాక్లెట్స్ అయితే, అంటే ఇట్లా తయారు చేసే. ఇంకా మనకు కొనుక్కునే అంటే కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు, కానీ కొనుక్కోలేని వాళ్ళు కూడా ఇట్లా ఇంట్లోనే అయితే ఈజీగా తయారు చేయొచ్చండి. మనకి 300 పెడితే అవన్నీ వస్తాయండి. మనం మెల్ట్ చేసుకోవడం కూడా చాలా ఈజీయే కదా. మెల్ట్ చేసుకొని అయితే చాక్లెట్ మౌల్స్లో కానీ లేదంటే మనకి ఫ్రిడ్జ్లో వస్తాయి కదండి ఐస్ క్యూబ్స్కి, వాటిలలో కూడా వేసుకోవచ్చండి. ఒక 10 మినిట్స్లో అసలు చాక్లెట్స్ తయారు చేయడమే అయిపోతుందండి. కలపడంలోనే టేస్ట్ అయితే మారుతుంది. మనం అంటే నార్మల్గా మొత్తం చాక్లెట్ మెల్ట్ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలండి. కొంచెం చిన్న చిన్నగా పీసులుగా చేసుకోవాలండి చాక్లెట్ అయితే. ఇంకా అప్పుడు ఈజీగా మెల్ట్ అయిపోతుంది, చాలా బాగా వస్తుందండి. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి మీ పిల్లలకైతే పెట్టండి. ఇంక ఇక్కడైతే నేను బోల్ తోమడం మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. సో ఇవన్నీ అయితే ఇప్పుడు కడిగేస్తున్నాను. ఇంకా దాన్ని అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానులేండి. ఈ మధ్యలో అసలే ఇంకా చాలా అంటే కామెంట్స్ వస్తున్నాయి బోలు తోమడం మీదనైతే. సో అందుకనేసి ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. ఇంకా బోలు కడగడం మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఆ పని కంప్లీట్ అయిపోగానే ఇంకా నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చానండి. వచ్చి అయితే హాల్ చూసారు కదా ఇంకా ఎలా ఉందో. హాల్లో ఉన్న బొమ్మలన్నీ సర్దుతున్నానండి. పిల్లలైతే ఇంకా చిందరవందరగా పడేశారండి బొమ్మలు, బుక్స్ అలా అయితే. మెయిన్గా మా బాబు అండి అసలు ఆడుకోడు వాటితో అయితే. కాకపోతే ఆ సెల్ఫ్లలో ఆ టబ్బులు ఉంటే మా బాబుకి ఎందుకో ఇంకా చిరాగ్గా ఉన్నట్టుందండి. అంటే మా మమ్మీ ఖాళీగా ఉంటుంది, ఏం పని చేయకుండా ఇవేంటి బొమ్మలన్నీ సెల్ఫ్లలో ఇలా ఎక్కడ పెట్టినవి అక్కడే ఉన్నాయి అనేసి అనుకుంటాడు కావచ్చండి. మొత్తం తీసి కింద పోసి ఇంకా ఇల్లంతా ఇట్లా ఎగజల్లుతూ ఉంటాడండి.
సరే పోనీ వాటితో ఆడుకుంటాడా అంటే మళ్ళీ అస్సలు ఆడుకోడండి. ఇంకా మా హస్బెండ్ ఏమో దాంట్లో పనికిరానివన్నీ తీసేయి, ఏందా బొమ్మలు అనేసి అంటున్నారండి. నేనేమో ఇంకా కొన్ని డేస్ ఉండని, వాళ్ళు ఆడుకునే అన్ని రోజులు ఆడుకొని ఇంకా తర్వాత మొత్తం తీసి బయట పడేద్దాం అనేసి అనుకుంటున్నానండి. ఇవి అసలు ఒక్కటి కూడా సరిగా ఆడుకోరండి. ఇంకా మేము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అయితే అసలు ఎక్కువ కొనను కూడా కొనమండి బొమ్మలు అయితే. ఇవన్నీ మా పాప అప్పుడు కొన్నవే, ఇంకా కొన్ని మా తమ్ముడు పంపించినవి అవి ఇవే ఉన్నాయండి. అసలు ఎక్కువ ఈ మధ్యకాలంలో అయితే ఇంకా బొమ్మలు కొన్నదే లేదండి. పిల్లల కోసం అయితే అసలు ఈ బొమ్మలే కొనొద్దనే ఫీలింగ్ వస్తుందండి. సో ఇంకా బొమ్మలన్నీ సర్దేశాకైతే ఇంకా లైక్ సోఫా ఉంటుంది కదా, అది కూడా మొత్తం నీట్గా అయితే దులిపి మళ్ళీ కవర్ వేస్తున్నానండి. ఇంకా బట్టలు ఉన్నాయండి, చాలా బట్టలు ఉన్నాయి మడత పెట్టేటివి అయితే, అవన్నీ మడత పెట్టాలండి. రోజు రోజుకి ఇంకా ఈ బట్టలు మడత పెట్టడం అక్కడనే పెడుతున్నానండి, పోస్ట్ పోన్ చేస్తూ. సో ఇంక ఇప్పుడైతే మడత పెట్టే పడుకోవాలనేసి అనుకొని ఇంకా ఒక్కొక్కటి అయితే మడత పెడుతున్నానండి. ఇవన్నీ మడత పెట్టాను కానీ మళ్ళీ సెల్ఫ్లలో అయితే సర్దలేదండి. ఇంకా మళ్ళీ అవి రేపు సర్దుకోవాలి. సో ఇంక ఇప్పుడు అవి సర్ది అంత ఓపిక లేదు. ఇంకా కొన్ని వీడియోస్ ఉన్నాయండి, షార్ట్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. కాకపోతే నాకు అంత ఓపిక ఉండట్లేదండి ఎడిట్ చేయడానికైతే. సో అవి మనం అంత ఎడిట్ చేసి పెట్టినా కానీ ఎక్కువ వ్యూస్ రావట్లేదు. అందుకనేసి ఈ మధ్యలో అయితే ఎక్కువ షార్ట్ వీడియోస్ అయితే పెట్టట్లేదండి, ఓన్లీ లాంగ్ వీడియోలు అయితే పెడుతున్నాను. సో ఇంకా ఈ బట్టలు మడత పెట్టేది కూడా నేనైతే మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లోనే పెట్టి చూపించానులేండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.